ఏపీలో కూటమి నేతలను Nominated పదవులు ఊరిస్తున్నాయి. ముఖ్యంగా తెలుగు తమ్ముళ్లు Nominated పదవులపై భారీ ఆశలు పెట్టుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఊహల పల్లకీలో ఆశావహులంతా విహరిస్తున్నారు. అలాంటి నేతలకు త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పనుంది ఎన్డీఏ ప్రభుత్వం. అయితే రేసులో ఉన్న ఆశావహుల లిస్టు మాత్రం చాతడంత ఉంది. మరి అధినేత ఆశీస్సులు ఎవరికి ఉన్నాయి? తొలి విడతలో భర్తీ చేసే పదవులు ఎన్ని? విజయనగరం జిల్లాలో ఎంతమందికి పదవులు దక్కనున్నాయి?
టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు దాటింది. ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వారి వారి పనుల్లో నిమగ్నమయ్యారు. పాలనా వ్యవస్థ కూడా గాడిలో పడింది. అటు కీలక అధికారుల బదిలీలు కూడా పూర్తయ్యాయి. ఇక మిగిలింది Nominated పదవుల భర్తీనే. దీంతో ఇప్పుడు తెలుగు తమ్ముళ్లు Nominated పదవుల కోసం ఎదురుచూస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడి అక్రమ కేసులు, దాడులు, హౌస్ అరెస్టులను ఎదుర్కొని టీడీపీ విజయమే లక్ష్యంగా ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు పనిచేశారు. ముఖ్యంగా పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులు ఎంతో శ్రమించారు. వారంతా ఇప్పుడు Nominated పదవులపైనే ఆశలు పెట్టుకున్నారు. Nominated పదవుల కోసం CM Chandrababu కార్యకర్తలు, నాయకుల నుంచి అభిప్రాయ సేకరణ చేపడుతున్నారు. పార్టీ అంతర్గతంగా సర్వేలు కూడా చేయిస్తోందని సమాచారం. దీంతో ఎవరికి ఏ పదవి వరిస్తుందోనని శ్రేణుల్లో చర్చనీయాంశమవుతోంది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సీనియర్లు Nominated పదవులపై ఆశలు పెట్టుకున్నారు. ఉత్తరాంధ్ర విషయానికొస్తే విజయనగరం జిల్లాలో Nominated పదవుల కోసం పోటీ భారీగానే ఉంది. ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేసిన వారికి అగ్ర ప్రాధాన్యమిస్తారని తెలుస్తోంది. వీరిలో విజయనగరం జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు కిమిడి నాగార్జున ముందు వరుసలో ఉన్నట్లు తెలుస్తోంది. 2024 ఎన్నికల్లో ఆయన అసెంబ్లీ సీటు ఆశించి భంగపడ్డారు. 2019 నుంచి అప్పట్లో మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణను రాజకీయంగా ఎదుర్కొని పోరాడారు. జిల్లాలో కిమిడి నాగార్జునతో పాటు పలువురు నేతలు కూడా రేసులో ఉన్నారు. గజపతి నగరం ఇన్ఛార్జ్ కెఏ నాయుడు, నెల్లిమర్ల నియోజకవర్గం కర్రోతు బంగారాజు, గొంప కృష్ణ, తెంటు లక్ష్మణ్ నాయుడుతో పాటు మరో ఐదారుగురికి వివిధ Nominated పదవులు దక్కే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఎమ్మెల్సీ ఖాళీల మేరకు ఆ పదవులకు ఇప్పటికే కొందరి పేర్లు అధినేత దృష్టిలో ఉన్నట్లు సమాచారం. ఈ నియామకాలు కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కూటమిగా ఏర్పడి పోటీ చేసిన నేపథ్యంలో కొన్ని పదవులు మిత్రపక్షాలైన జనసేన, బీజేపీకి కేటాయించాల్సి ఉంది. వారికి కొన్ని పదవులిచ్చి మిగతావి టీడీపీ పరంగా పంపకం చేపట్టనున్నారు. నామినేటెడ్కి సంబంధించి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయిలో పదవులను 3 కేటగిరీలుగా విభజించి అర్హులైన వారికి కట్టబెట్టాలని chandrababu భావిస్తున్నారని సమాచారం. క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు Nominated పోస్టులు ఎన్ని ఉన్నాయి తదితర వివరాలను కొద్ది రోజుల క్రితమే ప్రభుత్వం సేకరించింది. అందుకనుగుణంగా జాబితా తయారవుతోంది.